హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇది కనుమ రోజు వ్లాగ్ అండి. కనుమ రోజు మార్నింగ్ లేసిన ఇంకా మనం సంక్రాంతి రోజు వేసుకున్న ముగ్గు ఊడ్చుకోవాలి కదా మార్నింగ్ మార్నింగ్. కానీ ముగ్గు చూస్తే మాత్రం ఇప్పుడే వేసినట్టయితే కనిపిస్తుందండి. అస్సలు ఊడవాలంటే నాకైతే అస్సలు మనసు ఒప్పుతలేదు. చూస్తేనేమో ఇప్పుడే వేసినట్టుంది కదా, కానీ కనుమ అంటే మళ్ళీ ముగ్గు అయితే వేసుకోవాలి కదా అని నేనైతే ముందు రోజు వేసుకున్న ముగ్గులో నుండి గొబ్బెమ్మలు అయితే తీస్తున్నానండి. గొబ్బెమ్మలు బయట పడేయకుండా మనం ఇంకా ఎండలో ఎండబెట్టుకొని ఇంట్లో ధూపం కూడా వేస్తారండి. లేదంటే ఇంట్లో ఉన్న చెట్లల్లో కుండీలల్లో కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఆవు పేడ అంటే ఎరువే కదా చెట్లకు కూడా. అందుకే నేనైతే ఇవి కుండీలలో వేద్దామని అయితే ఆవు పేడనైతే తీస్తున్నా అండి. ఇంక ఈ పూలు ఇవన్నీ ఎరువు లాంటివే కదా, అందుకే కుండీలలో వేద్దామని అయితే ఇవైతే పక్కన పెట్టేస్తున్నానండి. ఇంక ఈ ముగ్గు అయితే ఊడ్చేసి బయట అంతా కడిగేసి మళ్ళీ ఈరోజు కనుమ ముగ్గులు అయితే వేసుకోవాలి కదా. ఇంకా ముందైతే ఈరోజు సూర్యోదయంకు ముందే మనం స్నానం చేసుకొని ఇంకా ముందు ముత్తైదులాగా అన్ని పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు, ఇంకా పువ్వులు అన్నీ అయితే ధరించాలండి సూర్యోదయంకు ముందే. ఇంకా అవన్నీ పెట్టుకోవాలని మా చిన్నతనం నుండి కూడా అలానే చేస్తూ ఉంటామండి. ఇంకా నేను చకినాలు చేసిన రోజు పసుపు గౌరమ్మ పెట్టుకున్నా కదా, ఇంకా ఆ గౌరమ్మనైతే ఈరోజు అయితే ధరించుకుంటానండి పసుపు కుంకుమలుగా. ఇంకెప్పుడైనా అంతేనండి, పా చకినాల రోజు పెట్టుకున్న గౌరమ్మను ఈరోజు కనుమ రోజు అయితే పెట్టుకుంటామండి. మార్నింగ్ మార్నింగే పెట్టుకుంటామండి అవైతే. మార్నింగ్ లేసి ఇంకా పనులన్నీ అయినాక స్నానం చేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని మార్నింగ్ మార్నింగే ఇలా ముగ్గులు అయితే వేస్తామండి. ఇంకా కనుమ అంటే ఈరోజు రథం ముగ్గు అయితే వేస్తామండి. ఎవరైనా ఈరోజు రథం ముగ్గే వేస్తారు. ఇంకా పండగ మంచిగా జరిగిపోయింది. ఇంట్లో మన సూర్య భగవానుణ్ణి ఈరోజు రథం ఎక్కి ఊరేగింపు చేస్తామని అదొక చిన్నప్పటి నుండి కూడా అట్లనే అంటూ ఉంటారండి. ఈరోజు ఇంకా సూర్య భగవానుడు ఊరేగింపుకు వెళ్తాడు రథం ఎక్కని. ఇంకా రథంలో ప్రతి ఇంటి నుండి రథం బయలుదేరినట్టయితే ప్రతి ఇంటి ముందు అయితే రథం ముగ్గు అనేది అయితే వేసుకుంటారండి. ఎవరైనా సరే కలర్స్ తోటి కాకుండా మామూలుగా గీతలతోటి కానీ ఇంకా గిరికతోటి అయినా కూడా అట్లా రథం ముగ్గులే వేస్తూ ఉంటారండి ఈరోజైతే. ఇంకా మేము కూడా అలానే వేస్తామండి ఎప్పుడైనా అంతే రథం ముగ్గు అనేది అయితే వేస్తాం. మా అమ్మ వాళ్ళ అప్పటి నుండి అయితే వాళ్ళు వేళ్ళతోటే వేసేదండి రథం ముగ్గు అయితే. కానీ ఇప్పుడైతే కలర్స్ తోటి కాబట్టి మేము కలర్స్ తోటే రథం ముగ్గు అనేది అయితే వేస్తున్నాం. ఇలా మొత్తం ఊడ్చిన తర్వాతనే మనం ఇంట్లో పనులంతా అయిపోయినాక నేను ఇంకా స్నానం చేసుకొని బొట్టు, పసుపు, కుంకుమ, కాళ్ళకు పసుపు పెట్టుకొని ఇంకా జడలో పువ్వులు పెట్టుకొని ఇట్లా ముగ్గులు అయితే వేసుడైతే స్టార్ట్ చేసిన అండి.
ఇంకా కనుమ అంటే అలానే చేస్తారండి ఎప్పుడైనా కూడా. ఇంకా ఇంట్లో కూడా అందరు లేస్తారండి, ఎవ్వరు పడుకొని ఉండరు. మార్నింగే సూర్యోదయంకి ముందే అందరు లేసేసి ఇంకా మొహం కడుక్కో, స్నానాలు చేయకుండా మొహం అయినా వాష్ చేసుకొని, జడలు వేసుకొని, పువ్వులు పెట్టుకొని, ఇంకా ఇట్లా పసుపు పెట్టుకొని, కాళ్ళకు పసుపు పెట్టుకొని, చిన్న పెద్ద అందరు కూడా ఈరోజు అయితే అందరు రెడీ అవుతారండి. ఇంకా అది ఏమిటో అప్పటి నుండి కూడా ఇలానే, చిన్నప్పటి నుండి కూడా అలానే చేస్తామండి. ఇంకా ఇది కీడు పండుగ కాబట్టి అందరికి మంచి జరగాలని, అంత మంచిగా జరిగిందని కనుమ రోజు మాత్రం ఇట్లా ఇట్లనైతే చేస్తూ ఉంటారండి. గౌరమ్మలను ఇట్లా పెట్టుకున్న వాళ్ళు కూడా ఈరోజు గౌరమ్మను అయితే పెట్టుకుంటారు. ఇంకా ఇప్పుడు సంక్రాంతి రోములు నోములు చేసుకున్న వాళ్ళు కూడా కనుమ రోజు అయితే ఇట్లా వాయనం అనేది కూడా ఇస్తారండి చాలామంది. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు ఇట్లా హౌస్ల వాళ్ళు, కోమట్లు ఇట్లా అయితే అందరు కూడా వాయనాలు అనేది కూడా ఈ రోజే ఇస్తారండి. సంక్రాంతి నోములు ఉంటాయి కదా కొందరికి, అట్లాంటి వాళ్ళు ఈ రోజు అయితే నోములు అనేది ఇస్తారు. ఈరోజు అయితే ఎవరైనా కూడా రథం ముగ్గు అనేది అయితే కంపల్సరీగా వేసుకుంటారండి. ఇంకా ఈ సంక్రాంతి అనేది ఎంత మంచిగా జరుపుకుంటారో కనుమ రోజు కూడా అంత బాగా జరుపుకుంటారు. పిల్లలు గాలిపటాలు, ఇంకా పెద్దలు అయితే ఇట్లా ముగ్గులు. ఇంకా నిన్న సంక్రాంతి రోజు తినని వాళ్ళు నాన్ వెజ్, ఈ రోజు అయితే కనుమ రోజు అయితే కంపల్సరీ నాన్ వెజ్ అనేది అయితే వండుకుంటారండి ఎవరైనా సరే. ఈరోజు ఇంకా వారం పడని వాళ్ళైతే కాదు కానీ మామూలుగా తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈరోజు అయితే నాన్ వెజ్ కంపల్సరీ వండుకుంటారు. ఇంకా కనుమ, ముక్కనుమ ఏ రోజు వీలైన వాళ్ళు ఆ రోజు అయితే వంటలు అయితే చేసుకుంటారండి. ఇంకా ఇంట్లో బంధువులు వచ్చిర్రు అంటే ప్రతిరోజు ఇంకా పండగలాగానే చేసుకుంటారు కదా. నేనైతే ఇక్కడ మీకైతే చెప్తున్నానండి. నేనైతే డైలీ ముగ్గులు వేస్తూనే ఉంటానండి. ఇంకా వీళ్ళైతే పీటలు వేసుకొని కూర్చొని కలర్స్ అయితే వేస్తూ ఉంటారండి. నేనైతే ఇక్కడ రథంకు ఇక్కడ శ్రీరామ్ అని పెట్టేసి జెండా కూడా పెట్టినండి. ఇంకా హనుమాన్ జెండా అనేది పెడతాం కదా రథం వెళ్తుంటే, పైన జెండా కూడా ఎగురుతూ ఉంటుంది కదా, అందుకోసమే ఇక్కడనైతే నేను జెండా కూడా పెట్టినండి. ఈరోజైతే ముగ్గు కొంచెం తొందరనే అయిపోయిందండి. ఎందుకంటే రోజు కంటే కొంచెం చిన్నగానే ఉంది కదా, మళ్ళీ అందరు కూడా లేసిరు కదా ముగ్గులు వేయడానికి కూడా, కలర్స్ వేయడానికి. అందులో పిల్లలు పెద్దలు అందరు లేస్తారండి కనుమ రోజు అయితే. ఇంకా ఈరోజు లాస్ట్ రోజు పండగ కాబట్టి అందరు కూడా మంచిగానే జరుపుకుంటారండి. ఇంకా మా తెలంగాణలో అయితే సంక్రాంతి నుండే నాన్ వెజ్ అనేది అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా మీరు మీ సైడ్ ఎలా చేసుకుంటారో కానీ మా సైడ్ అయితే ఇలానే వండుకుంటారండి. కనుమ రోజు మాత్రం మార్నింగ్ అందరు లేసి ఇట్లా పసుపు కుంకుమలు బొట్లు అందరూ ఇట్లనే పెట్టుకుంటా ఉంటారండి. ఇది నా చిన్నతనం నుండి కూడా చూస్తున్నానండి. ఈ పండగ రోజు మాత్రం ఇలానే చేస్తారు ఎప్పుడైనా అంతేనండి. చిన్నప్పటి నుండి కూడా ఈరోజు అయితే కంపల్సరీ పిల్లలను అయితే లేపేవాళ్ళండి. ఇంకా సంక్రాంతి రోజు కలర్స్ వేయడానికి లేపకుండా, ముగ్గులు వేయడానికి లేపకుండా కనుమ రోజు అయితే కంపల్సరీ అందరినీ లేపేవాళ్ళండి. ఈరోజు ఇట్లనైతే ముగ్గు వేసుడు అయితే అయిపోయిందండి. అవుట్లైన్ అయితే బాగా వచ్చిందండి. ఇట్లా దీపాలు వెలిగినట్టయితే ఇంకా రథం బయటకు వెళ్తుంటే దీపాలతోటి ఇట్లా ఆరగింపు చేసినట్టు ఇట్లా ఊరేగింపుగా తీసుకెళ్తాం కదా దీపాలను, అట్లనైతే చుట్టుగానైతే దీపాలు అయితే వేసిందండి. ఈరోజైతే కొంచెం పని నాకైతే తొందరనే అయిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే నేను ముగ్గులు వేస్తుంటే ఈరోజు మా వారైతే పూజ చేసిరండి. ఇంకా మా వారు పూజ చేసిర్రు కాబట్టి నాకు కొంచెం పని తొందరగానే అయినట్టు అనిపించిందండి. ఇంకా ముగ్గు అంతా అయిపోయినాక మా పాప అయితే ఇంకా కొంచెం కలర్స్ ఎక్కడన్నా లేని అన్నీ అయితే వేసింది. ఇంక ఈరోజు బంతి పూలతోటి కూడా అమ్మతానైతే మొత్తం డెకరేషన్ చేసిందండి. ఇంకా సంక్రాంతి అంటే కొన్ని బంతి పూలు అయితే ఎక్కువనే తీసుకొస్తాం కదా, మళ్ళీ ఇంకా ఏం అవసరం కూడా ఉండదు కదా. ఇంకా కనుమ అయిపోయిందంటే మనం కలర్స్ తోటి ఏ ముగ్గులు వేయం, పువ్వులు కూడా ఏం అవసరం లేదు కదా అని ఉన్న పూలతోటి మొత్తం అయితే ఇట్లా అవుట్ లైన్ గానైతే ముగ్గునైతే డిజైన్గా చేసినామండి. నేను ఇంకా మధ్యలో మళ్ళీ అవుట్ లైన్ వేయని ఉంటాయి కదా కలర్స్ అయితే, అవన్నీ అయితే వేస్తున్నా అండి. ఏ ముగ్గు అయినా మనం వేసిన తర్వాత మళ్ళీ వైట్ కలర్ తోటి అయితే మళ్ళీ వేయాలండి ముగ్గు పిండితోటి. అప్పుడే ముగ్గు మంచిగా కనిపిస్తుంది, లుక్ కూడా బాగుంటుందండి. ఇట్లనైతే చిన్నగా వేసుకున్నా కూడా కలర్ కాంబినేషన్ అనేది బాగుంటే ఏ ముగ్గు అయినా మంచిగా కనిపిస్తుంది అండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే ఇంటి ముందు ఇట్లా రథం ముగ్గు వేసిన, బయట కూడా వేసిందండి. కానీ బయట ముందే వేసిన కాబట్టి కొంచెం బైకులు అవి వెళ్ళినాయి కాబట్టి అంతా ఇంకా పాడైపోయింది, తొక్కినట్టుగా అయిపోయింది. ఇంక ఈరోజు అయితే ఇంట్లో లేటుగా వేసినామండి. ఇంకా ముందు ఇంట్లో అంతా పని అంతా చేసుకొని బయటికి వచ్చి ముగ్గు అయితే వేసిన. ఇంకా ఈరోజు కూడా ముగ్గుకో ఇట్లా అటు ఇటు కూడా పువ్వులు అనేది అయితే వేసిందండి. ఇంటి ముందు ఇట్లా కలర్ఫుల్గా ఉంటేనే ఇల్లు అయితే నిండుగా కనిపిస్తూ ఉంటుంది కదా. సంక్రాంతి పండగ అంటేనే ఇంటికి అందం వస్తుందండి. ఎందుకంటే ప్రతి ఇంటి ముందు ఇట్లా కలర్స్ తోటి ముగ్గులు ఉంటాయి. కలర్ తోటి కాకుండా గీతల ముగ్గులైనా కూడా పెద్దగా వేస్తారు కదా. అందుకే ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగానైతే కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా రేపటి నుండి మామూలుగా చిన్నగా వేసుకుంటాం. ఒక ముక్కనుమ రోజు మాత్రం కొంచెం పెద్దగా వేస్తామండి. ఏమన్నా చిన్నగా కలర్ నింపుతాం కానీ ఇంకా వే ఇంకా మరుసటి రోజు నుండి అయితే ఏముండదు, నార్మల్గా వేసుకునే ముగ్గులు అయితే వేస్తామండి. ఇంకా ఇప్పటికైతే పూజ పని ముగ్గుల పని అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే అసలు పనులు ఉంటాయి కదా, వంట పనులు అయితే. ముందైతే ఇంకా టీ కానీ ఏమన్నా చేసుకొని తాగినాకనైతే వంట పని అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకా ఇంట్లో పనులు అయితే బాగుంటాయి కదా. ఈరోజు నాన్ వెజ్ వండుడు కాబట్టి కొంచెం పని అయితే ఎక్కువనే ఉంటుందండి. ఇంకా లేడీస్ అంటే అంతేనండి, ముగ్గుల పని అయినా మనకే, ఇంట్లో పని అయినా మనకే, వంట పని అయినా మనకే, అన్ని పనులు మనకే ఉంటాయి కదా. ఇంకా వంట పని కూడా చాలా టైం పడుతుందండి. ఇంకా అన్ని వెరైటీస్ వండుడు ఉంటుంది, ఇంకా పూరి వడ అట్లా అన్నీ చేసుడు కూడా ఉంటుంది కదా. అందుకే ఇప్పుడైతే ఇక్కడ పని అయితే అయిపోయింది. బయట ముగ్గు కూడా ఇట్లనైతే వేసినాం. అందరు కూడా కొంచెంగానే కలర్స్ వేసిరండి. కనుమ రోజు తక్కువనే వేస్తారండి, ఎవరు ఏమి ఎక్కువ వేయరు. మామూలుగా గీ గీతలతోటి ఇట్లా రథాలు అయితే వేస్తారండి. ఇంకా ముగ్గులంతా వేసిన అయిపోయినాక ఇంకా కలర్స్ కూడా మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి కదా అన్నీ. ముందైతే నేను ఈ బాక్స్లో అన్ని కలర్స్ అయితే పోసి పెట్టుకుంటానండి. నేను ప్రతిరోజు కూడా కొంచెంగానైనా కలర్స్ అయితే వేస్తూ ఉంటా కదా, మధ్యలో కానీ ఇట్లా అవుట్లైన్లో కానీ. అందుకోసమే ఈ బాక్స్లోనైతే పట్టిన అన్ని కలర్స్ అయితే వేసి ఉంచుకొని మిగతా అయితే అన్ని కవర్లను అయితే మళ్ళీ ప్యాక్ చేసుకొని ఇప్పుడు ఏం యూజ్ చేయం కదా, ఏదన్నా పండగలప్పుడు అయితే మళ్ళీ యూజ్ చేస్తాం కదా. అందుకోసమే ఇట్లా కవర్లను అయితే అన్ని మళ్ళీ ప్యాక్ చేసుకున్నా అండి. తర్వాతనైతే ఒక టీ తాగితే కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది కదా అని ఒక టీ అయితే పెట్టి ముందైతే పాలు వేడి చేసుకున్నా అండి. ఎప్పుడైనా కూడా నేను ప్రతిరోజు ముందైతే పాలే వేడి చేస్తా అండి, తర్వాతనే టీ పెట్టుకుంటా అండి. నేను మా వారైతే టీ తాగిన తర్వాత ఇంకా మా వారైతే షాప్కి వెళ్తున్నారండి. ఇంకా పండగ అయినా ఏదైనా వాళ్ళ షాప్ అయితే ఉంటుంది కదా, అందుకే షాప్కి అయితే వెళ్తుంటే ఆగి మరీ నేను వేసిన ముగ్గు చూస్తూ ఉన్నారండి. బాగున్నదంటే అదొక సంతోషం కూడా ఉంటుంది కదా అండి. ఇంకా బాగుంది, కలర్ కూడా బాగుంది, ఇట్లా అవుట్ లైన్ కూడా మంచిగా వచ్చింది అని ఇట్లా చెప్తా ఉంటే నేనైతే సంతోషపడిపోతున్నా. ఎందుకంటే ఎవరన్నా ముగ్గు బాగుందన్న, వంట బాగుందన్న లేడీస్కి అయితే అదొక సంతోషం అవుతుంది కదా. అందుకోసమే నేనైతే ఇట్లా చూసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా మా పాప కూడా వచ్చి మాకు తెలియకుండానే అయితే వీడియో తీసిందండి. ఇంకా దాన్ని కూడా మేము నవ్వుకున్నాం చూసుకొని. మా వారైతే వెళ్తుండండి. వెళ్ళిన తర్వాత నేనైతే వంట అనేది అయితే స్టార్ట్ చేసుకున్నా అండి. కానీ వంటలు అయిపోయి రెడీ అయిపోయినాక ఫోన్ చేస్తేనైతే వస్తారండి. అందుకే ముందైతే వంట మటన్ అయితే వండుతున్నాం. మా పాప వచ్చిన నుండి కూడా మటన్ ఏమి వండలే కదా, ఇంకా తనకు మటన్ ఇష్టం కాబట్టి ఈరోజు మటన్, చికెన్ ఇంకా అన్ని అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి. వండినవన్నీ అయితే మీకైతే చూపిస్తానండి ఇట్లా. అందుకే ఇప్పుడైతే వండేటప్పుడు ఏం అంతగా చూపించట్లేదండి మొత్తంగానైతే. వ్లాగ్ పెద్దగా అయిపోతుంది కదా అన్ని వంటలు చూపెట్టాలంటే. అందుకే ఇక్కడనైతే మటన్ వండుకుంటూ మా పాపతోటి అయితే నేను ముచ్చట్లు పెట్టుకుంటున్నా. ఎప్పుడైనా సరే అందరు ఉండి ఇంట్లో నాన్ వెజ్ అట్లాంటివి వండుతుంటేనే సంతోషం అనిపిస్తుందండి. ఇంకా మా పాప లేనప్పుడు ఏదన్నా వంటలు చేయాలంటే నాకైతే ఏదో అనిపించేదండి. అప్పుడు అసలు తను ఫోన్ చేస్తే కూడా నేను ఏదో వేరే కర్రీలే చెప్పేదండి. అది కూడా మా పాపకు చెప్పుకుంటూ ఇంకా నేనైతే నవ్వుకుంటా ఉన్నా ముచ్చట్లు పెట్టుకుంటూ. ఇంకా డాడీ ఏమన్నా తీసుకొస్తా అంటే కూడా వద్దనేది బయట, ఇంకా అది ఇది అని నేనైతే మాట్లాడుతూ అయితే అన్నీ చెప్తా ఉన్నానండి. ఇంక ఈరోజు అయితే ఒక సంతోషకరమైనది ఏంటంటే నేను ఈరోజు అయితే సినిమాకి వెళ్తున్నామండి మేము ఇంట్లో అందరం. ఇంకా అదైతే వెంకటేష్ సినిమా అండి, సంక్రాంతికి వస్తున్నాం సినిమా. ఇంకా ఆ సినిమాకి అయితే బుక్ చేసారు. సెకండ్ డేనే అసలు చూడడం ఫస్ట్ టైం అండి. ఇంకా వెంకటేష్ సినిమా అంటేనే మేము ఎప్పుడైనా చూస్తా. అందులో ప నిన్ననే వద పడింది సంక్రాంతి రోజు. ఇంకా సెకండ్ డేనే మూవీకి వెళ్తున్నాం అంటే కొంచెం సంతోషంగా కూడా అనిపిస్తుందండి. చాలా రోజుల తర్వాతనైతే ఈరోజు అయితే సినిమాకి వెళ్తున్నాం. త్రిబుల్ ఆర్ తర్వాత ఇప్పుడైతే వెళ్తున్నామండి. ఇంకా అవన్నీ మేమైతే ఇట్లా మాట్లాడుకుంటున్నాం మా పాపతోటి. ఇంకా మా పాప అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళే చూస్తుంది కానీ ఇంకా మాకైతే అప్పుడు వెంకటేష్ వీళ్ళే ఎక్కువ ఇష్టం ఉండేది కదా. ఇంకా నేను ఎఫ్ టూ, ఎఫ్ త్రీ అట్లాంటివి అవే చూసిన. ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకు చూస్తున్నా కదా. ఇంక ఈరోజు అయితే మటన్ కర్రీ, ఇక్కడ తలకాయ కర్రీ, ఇంకా చికెన్ ఫ్రై చేసిండండి. ఇంకా అవి అంటే సూపులు చేసిన కాబట్టి చికెన్ అనేది అయితే ఫ్రై లాగా చేసిన.
ఇక్కడనైతే మటన్ అయితే రెడ్గా ఉంది కదా, మా పాపకైతే అట్లుంటే చాలా ఇష్టం. చికెన్ అనేది అయితే ఫ్రై లాగా చేసిన, పూరి చేసిన, ఇంకా రైస్ చేసిన అండి. ఇంక ఈరోజు అయితే పండగ ఇంతేనండి. ఇంక ఈవినింగ్ అయితే మేమైతే సినిమాకి బయలుదేరుతున్నాం. నేనైతే రెడీ అయిపోయినా సినిమాకి వెళ్ళడానికి. ఇంకా ఫస్ట్ షోకి అయితే వెళ్తున్నామండి. ఈవినింగ్ అంటే కొంచెం అంత పనులు అయిపోయి వెళ్తే ఈవినింగ్ మూవీ మనకు ఇంకా వీలవుతుంది కదా అని ఫస్ట్ షోకి అయితే వెళ్తున్నామండి. ఇంకా చలి ఉందని మా పాప ఉన్న మా వారైతే స్వెటర్లు కూడా వేసుకొని వస్తున్నారు. నేనైతే హ్యాండ్ బ్యాగ్ ఎందుకు తీసుకెళ్తున్నా అంటే వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తున్నా అండి. ఏమన్నా దాహం అనిపిస్తే కూడా మళ్ళీ అక్కడ వాటర్ బాటిల్ ఏం తీసుకోవడానికి ఉండదు కదా అని వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్తున్నాం. ఇంకా పక్కనే ఉంటుందండి ఇక్కడనైతే మాకు థియేటర్, అందుకే బై వాకుల్ని వెళ్దామని అయితే వెళ్తున్నామండి. అక్కడ కనిపిస్తున్న రోడ్ అవతలనే ఉంటుందండి థియేటర్ అయితే, అందుకే నడుచుకుంటూనే వెళ్తున్నాం. ఈ చిన్న బాబు అయితే మాకు తెలిసిన అక్క వాళ్ళ మనవడండి. ఇక్కడ ఇక్కడ వరకు వచ్చినవా బైక్ ఇట్లా సైకిల్ వేసుకొని అని. ఇంకా నేనైతే ఆ అబ్బాయితో మాట్లాడుకుంటూ నడుచుకుంటూ అయితే వచ్చిందండి. ఇంకా మా అత్త మాకు రోడ్డు అవతలనే ఈ గల్లీ అని ఉంటుంది, గల్లీకి ఎదురుగానే ఉంటుందండి సినిమా థియేటర్ అయితే. ఇది ఇంకా ఊర్వశి థియేటర్ అండి. మాకైతే చాలా దగ్గర ఉంటుందండి, ఒక టూ మినిట్స్ వాక్ కూడా ఉండదు. అందుకే మేమైతే నడుచుకుంటూనే వచ్చినామండి. ఇంకా వచ్చేసరికి అయితే చాలా మంది ఉన్నారండి. ఇంకా మాకు కూడా అంత టైం కూడా ఏం లేదు, ఇంకా ఫైవ్ మినిట్స్ ముందే వచ్చినాం, దగ్గరనే కదా అని ఫైవ్ మినిట్స్ ముందే అందరం వచ్చినామండి. ఇంకా మా అమ్మ కూడా రానంటే మా అమ్మని కూడా తీసుకొచ్చినాము. ఇట్లా ఫ్యామిలీ సినిమాలు వచ్చినప్పుడు ఇంకా అందరం కలిసి వెళ్ళి చూస్తేనే కొంచెం సంతోషంగా కూడా అనిపిస్తుంది కదా, ఫ్యామిలీ మూవీ కాబట్టి కొంచెం అన్న మనం అన్నీ మర్చిపోయి సినిమా అంతసేపు నవ్వుకోవడానికి ఉంటుంది సినిమా అని. ఇంకా అందరం అయితే వచ్చేసినాం. చూస్తేనైతే పబ్లిక్ ఎక్కువనే ఉంది. ఇంకా సెకండ్ డేనే కాబట్టి చాలా మంది అయితే ఉంటారండి. ఇంకా వెంకటేష్ మూవీ అంటే లేడీస్ ఎక్కువ వస్తారు. ఇంకా ఇక్కడనైతే అందరం వచ్చి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి, టైం అయింది కదా అని. మేము వచ్చినాక ఫైవ్ మినిట్స్కే ఇట్లా డోర్స్ అయితే ఓపెన్ చేసిర్రు. ఇంకా తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది కలిసిరండి. ఇంకా మా సార్ వాళ్ళు కూడా కలిసిరండి. మా చిన్నప్పుడు నాకు చదువు చెప్పిన సార్ కూడా ఇక్కడనైతే కలిసిండు. నాకైతే సంతోషం కూడా అనిపించింది. ఈ మూవీలో కూడా అట్లా ఒకటి ఉందండి. ఇంకా అంతేనండి. మీరు ఈ పండగకి ఏమేమి చేసిరో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇంకా నేనైతే ఈ విధంగా ఈ మూవీకి వచ్చిన, ఈ ముగ్గులు వేసుకున్నా, ఇంకా అంతా ఇట్లనైతే సంతోషంగా జరుపుకున్నామండి పండగ అనేది అయితే. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి.